ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలాన్ మస్క్ తన పెద్ద కుమారుడు జేవియర్ లింగ మార్పిడి శస్త్రచికిత్స ద్వారా అమ్మాయిగా మారిపోయారు. దాని గురించి ఇటీవల ఇంటర్వ్యూలో ఈయన ప్రస్తావించారు. లింగ మార్పిడి, పిల్లల్లో లింగ మార్పిడి చేసే ప్రక్రియను ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. ఆ ఆ టైంలో తన కుమారుడు లింగ మార్పిడి జరుగుతున్న టైంలో తనను మభ్యపెట్టి ఈ శస్త్రచికిత్స కోసం సంతకం చేయించుకున్నారంటూ తెలిపారు. ప్రపంచమంతా కరోనా కారణంగా అల్లకల్లోలంగా మారడంతో ఆ టైంలో తాను కూడా కొంత తీవ్ర ఒత్తిడి, గందరగోళంగా ఉండేదని, ఆ టైంలో తన కుమారుడు లింగ మార్పిడి చేయించుకుంటానంటూ చెప్పాడని, అప్పుడు లింగ మార్పిడి కనుక జరగకపోతే ఆత్మహత్య చేసుకునే ప్రమాదం ఉందంటూ చెప్పారు. దానిలో ఉన్న కొన్ని వాస్తవాలను, రిస్కులను తన నుంచి దాచారంటూ చెప్పుకొచ్చారు ఎలాన్ మస్క్. ఆ టైంలో నన్ను మభ్యపెట్టి నా కుమారుడు లింగ మార్పిడి కోసం నాతో సంతకం చేయించారు అంటూ చెప్పుకొచ్చారు ఎలాన్ మస్క్. తన కుమారుడు వోక్ మైండ్ వైరస్ వల్లే తనకు దూరమయ్యాడని ఆవేదన చెందారు. ఈ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ప్రపంచంలో జరిగేవన్నిటికీ జస్టిఫై చేయాలని ట్రై చేస్తారని, సమాజ సమస్యలపైన అతిగా స్పందించడం అనే వంటివి ఈ వోక్ మైండ్ వైరస్ అనే పదాన్ని మస్క్ ఉపయోగించారు. ఎలాన్ మస్క్ తన మాజీ భార్య జస్టిన్ విల్సన్తో రెండు వేల ఎనిమిదిలో విడాకులు తీసుకున్నారు. ఆ దంపతులకు జేవియర్, గిఫ్రిన్ అనే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. అందులో పెద్దవాడే జేవియర్. నాలుగేళ్ల కిందటే ఇతనికి లింగ మార్పిడి జరిగి అమ్మాయిగా మారిపోయారు. అమ్మాయిగా మారే టైంలో తన తండ్రితో తన తండ్రి యొక్క ఆకారం కానీ ఏ ఏ రూపంలో కానీ ఎటువంటి సంబంధం లేకుండా ఉండాలంటూ ఆయన కోరుకున్నారు. దీనికి కారణం విడాకుల అనంతరం జేవియర్ తన తండ్రితో ఎక్కువ జీవించకపోవడం వల్లే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారంటూ చెప్తున్నారు. అండ్ సామాజిక అంశాలపైన తన తండ్రి ఎలాన్ మస్క్ అభిప్రాయాలు అండ్ ఆయన తీరు పట్ల కూడా తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టు చెప్తున్నారు. జేవియర్గా ఉన్న ఆయన వివియాన్ జెనా విల్సన్ అనే తన తల్లి యొక్క ఇంటి పేరును కూడా మార్చుకుంటూ అదే రోజున తన లింగ మార్పిడి కూడా చేయించుకున్నారు. దీనిపై ఎలాన్ మస్క్ స్పందిస్తూ లింగ మార్పిడి హక్కులను పరిమితం చేసే చట్టాలకు మద్దతు ఇస్తున్న రిపబ్లిక్ పార్టీకి తాన తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని ప్రకటించారు. అలాగే దీనికి ముందు ఇంకొక ట్వీట్ చేశారు, ట్రాన్స్జెండర్లకు తన పూర్తి మద్దతు ఉంటుందని, కానీ వాళ్ళు పేర్లను మార్చుకోవడం మాత్రం అందమైన పీడకలే అంటూ వ్యాఖ్యానించారు. వివియాన్కు తన తండ్రిపై ఉన్న తీవ్ర అసంతృప్తిని ఎప్పుడు మనం పబ్లిక్గా కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ ఎప్పుడు మనకు కనిపించలేదంటూ చాలామంది చెప్తున్నారు. సెల్ఫ్ డ్రైవ్ కార్లు, టెస్లా, స్పేస్ ఎక్స్లు, ట్విట్టరు అన్నీ తన చేతిలో ఉన్న డబ్బుతో కొనలేనివి కొన్ని ఉంటాయని ఎలాన్ మస్క్ నిరూపించారు. ఆయన ఇదే ఇంటర్వ్యూలో తమ వర్క్ బ్యాలెన్స్ని, పిల్లల్ని, ఫ్యామిలీని, టైంని కేటాయించడం అనేది చాలా కష్టతరమైన విషయం అంటూ పేర్కొన్నారు.